నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మన రూడ్ సెట్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, Rural Development and Self Employment Training Institute అండి. మన ఈ రూడ్ సెట్ ఒంగోలు మన భాగ్యనగర్ ఫోర్త్ లైన్ 11th క్రాస్లో ఉంది. ఇక్కడ మనం మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి ఎన్ఎస్క్యూఎఫ్ అలైన్డ్ కోర్సెస్ అనేవి 64 కోర్సెస్లో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామండి. ఫ్రీగా ఉచిత భోజనం, ఉచిత వసతితో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామండి. దాంట్లో భాగంగానే మార్చి 12వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు 30 రోజుల పాటు మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన నిరుద్యోగ యువకులకు హౌస్ వైరింగ్ అంటే ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్లో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నామండి. ట్రైనింగ్ టైంలో వచ్చేసి మీకు భోజనం, వసతి సౌకర్యం అన్నీ ఫ్రీగా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మనం ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువకులు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ కోర్సులో ఎన్రోల్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8309915577. Thank you.